Prabhas daring director Sandeep Reddy Vanga combo action thriller, పైగా ప్రభాస్ పోలీస్ ఆఫీసర్గా కనిపించే సినిమా. డార్లింగ్తో మరో హీరో ఢీకొట్టబోతున్నాడనే టాక్ వినిపిస్తోంది. ఈ బాలీవుడ్ స్టార్ కూడా కాప్ రోల్లో డార్లింగ్తో తలపడనున్నాడట. ఇంతకు ఎవరా హీరో? సందీప్ అతడినే పిక్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
స్పిరిట్ సినిమా ట్రాక్ ఎక్కింది. అయితే ఈ మూవీపై రోజుకో టాక్ టాలీవుడ్లో వినిపిస్తోంది. ఓటీటీ రైట్స్ దాదాపు 160 కోట్లు దాటిపోయిందనే టాక్ వినిపిస్తుంటే ఇప్పుడు మరో న్యూస్ బాలీవుడ్లో ఇంట్రెస్టింగ్గా మారింది. త్వరలో భారీ షెడ్యూల్ స్టార్ట్ కాబోతోందట. ఇది ఫైట్ సీక్వెన్స్ అంటున్నారు. అయితే ప్రభాస్ను మరో హీరో ఢీ కొట్టబోతున్నాడట. బాలీవుడ్ హీరో కబీర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన Shahid Kapoor కూడా మరో పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నాడట. ప్రభాస్, షాహిద్ చేసే ఫైట్స్ సినిమాకే హైలైట్ అంటున్నారు. ప్రభాస్ ఇప్పటివరకు పోలీస్ క్యారెక్టర్ చేయలేదు. అంతేకాదు ఇలాంటి పోలీస్ కాప్ రోల్ ఎవ్వరూ చేయలేదు అంటున్నారు. దీనికి తోడుగా ఇప్పుడు Shahid Kapoor కూడా పోలీస్గా ప్రభాస్తో ఢీ కొట్టబోతున్నాడనే న్యూస్ వినిపిస్తోంది. అయితే షాహిద్ ఇప్పటికే సందీప్ రెడ్డి వంగాతో కలిసి బాలీవుడ్లో కబీర్ సింగ్ చేసి బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఇది దాదాపు 200 కోట్లు వసూలు చేసింది. దీంతో ఇప్పుడు ప్రభాస్, షాహిద్ కలిస్తే కలెక్షన్ల సునామీనే అంటున్నారు ఫ్యాన్స్. షాహిద్ స్పిరిట్లో నటిస్తున్నాడా లేదా అనేది తెలియాలంటే మూవీ యూనిటే క్లారిటీ ఇవ్వాలి.